జై శ్రీరామ్. పెబ్బేరు హిందూ జాగృతం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం నిర్వహించే మన గుడి మన బాధ్యత కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గ్రామంలోని ఏదో ఒక దేవాలయాన్ని ఎన్నిక చేసుకొని ఆ దేవాలయం యొక్క పరిసరాలను, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరచడం మన గుడి మన బాధ్యత యొక్క ముఖ్య ఉద్దేశం. అందులోని భాగంగానే ఈ వారం పద్దెనిమిదో వారం ప్రభుత్వ పాఠశాల ఆవరణలోని కోటమైసమ్మ దేవాలయాన్ని శుభ్రపరచాలని నిర్ణయించారు. కానీ ఇక్కడ ఈ దేవాలయం శిథిలావస్థలో ఉంది. గ్రామ పెద్దలను, రైతు సంఘం నాయకులను పిలిచి వారి సూచనలను తీసుకోవడం జరిగింది. వారి నిర్ణయం ప్రకారం కొన్ని రోజుల తర్వాత కొత్తగా నిర్మించాలని నిర్ణయం చేశారు. కావున ఈ దేవాలయాన్ని శుభ్రపరచడం వాయిదా వేయడం జరిగింది. ఈ సమయాన్ని భక్తాంజనేయ స్వామి దేవాలయం మరియు వేణుగోపాల స్వామి దేవాలయాలను శుభ్రపరచడానికి కేటాయించాలని నిర్ణయించాము. పోయిన వారం భక్తాంజనేయ స్వామి దేవాలయాన్ని శుభ్రపరిచి రంగులు వేయడం జరిగింది. ఈ ఆలయం కంపౌండ్ బయట చెత్తకుండి లేకపోవడం వలన కాలనీవాసులు చెత్తను ఆలయ సమీపంలోని వేయడం వలన అక్కడ చెత్త పేరుకుపోయింది. కంప చెట్లు కూడా పెరిగాయి. మున్సిపాలిటీ తీయాల్సిన చెత్తను హిందూ జాగృతం సభ్యులు తీసివేసి శుభ్రపరుస్తున్నారు. ఇక్కడ ఆలయానికి సంబంధించిన రాతి స్తంభాలు, కడీలు కూడా ఉన్నాయి. ఆలయం వెనుక భాగంలో కంప చెట్లు మొలిచి సిదారంగా ఉన్నది. ఈ కార్యక్రమంలో ప్రతి వా ఆదివారం హిందూ జాగృతం సభ్యులు తమ విలువైన సమయాన్ని ఆలయ సేవలో వినియోగించుకుంటున్నారు. ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని హిందూ జాగృతం సభ్యులు నిర్వహిస్తున్నారు. చెత్తను పోగు చేసి అక్కడిని అంటించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా చెత్త వేయొద్దని సభ్యులు కాలనీవాసులకు సూచనలు చేస్తున్నారు.
ఆలయ సేవయే అత్యద్భుత సేవయని హిందూ జాగృతం సభ్యులు తమ విలువైన సమయాన్ని, సేవను ఆలయాలకు కేటాయించి వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారు. ఆలయం యొక్క కాంపౌండ్కు సున్నం జాజు పట్టీలు వేసి నూతన శోభను తీసుకువస్తున్నారు. ఈ కార్యక్రమంలో హిందూ జాగృతం సభ్యులు మరియు అయ్యప్ప భక్తులు ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. పద్దెనిమిది వారాలుగా హిందూ జాగృతం సభ్యులు తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ పద్దెనిమిది దేవాలయాలను పద్దెనిమిది వారాలుగా శుభ్రపరుస్తూ ఆలయాలను ఎంతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. పురాతన దేవాలయం యొక్క రాతి కడీలు తీస్తున్న సమయంలో అక్కడ ఒక గణపతి విగ్రహం కనిపించడం జరిగింది. ఆ గణపతి విగ్రహాన్ని హిందూ జాగృతం సభ్యులు తీసుకొని వచ్చి ఆలయం ముందు భాగంలో పెట్టడం జరుగుతుంది. అక్కడ పూజారి ఆ విగ్రహానికి సింధూరం రూసి ఎంతో అందంగా అలంకరిస్తున్నారు. జేసీబీ సహాయంతో ఇక్కడ ఉన్న పురాతన ఆలయ రాతి స్తంభాలను, కడీలను ట్రాక్టర్లోకి లోడ్ చేస్తున్నారు. వీటి అవసరం ఉన్న చోట వీటిని వినియోగిస్తారు. అప్పటి వరకు వీటిని సుంకులమ్మ దేవాలయంలో భద్రపరచడం జరుగుతుంది. కాంపౌండ్కు జాజుపట్టీలు సున్నం వేసిన తర్వాత ఆలయ పరిసరాలు ఎంతో అందంగా కనిపిస్తున్నాయి. ఈ కాంపౌండ్కు సూచనలు కూడా రాయడం జరుగుతుంది.
ఇక్కడ చెత్త వేస్తే వారి ఇంట్లో అరిష్టం కలుగుతుంది, గుడిని శుభ్రం చేస్తే పుణ్యం వస్తుంది, చెత్త వేస్తే పాపం వస్తుంది అనే కొటేషన్స్ కూడా ఈ గోడ పైన రాయడం జరిగింది. పెయింటింగ్ వేసిన తర్వాత ఆలయం ఎంతో సుందరంగా కనిపిస్తుంది. హిందూ జాగృతానికి మూల స్తంభం వంటి వాడు ఈ ఆర్టిస్ట్ వేణుగారు. వారి ఆలోచన విధానమే మన గుడి మన బాధ్యత కార్యక్రమం నిర్వహించడానికి మూల కారణం. హిందూ యువతను ఏకం చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం పూర్తి చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న హిందూ జాగృతం సభ్యులు తమ విలువైన సమయాన్ని కేటాయించడం చేతనే ఈ రోజు వరకు పద్దెనిమిది వారాలు విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. ప్రతి ఆలయం శుభ్రంగా ఉండాలి, ఆలయ పరిసరాలు శుభ్రంగా ఉండాలి, మన ఆలయాన్ని మనమే అందంగా తీర్చిదిద్దుకోవాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన ఊరిలో జరిగే ఈ కార్యక్రమం వలన పక్క గ్రామాలు కూడా స్ఫూర్తిగా తీసుకొని మన గుడి మన బాధ్యత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రతి గ్రామంలో ప్రతి ఆలయం కూడా సుందరంగా ఉండాలని హిందూ జాగృతం యొక్క ముఖ్య ఉద్దేశం. పెయింటింగ్ వేసిన తర్వాత హనుమాన్ దేవాలయం ఎంతో సుందరంగా కనిపిస్తుంది. ఇక్కడ హనుమాన్ దేవాలయం యొక్క పరిశుభ్రత కార్యక్రమం పూర్తి అయినది. ఇప్పుడు సమయం ఉన్నందువలన మిగతా సమయాన్ని వేణుగోపాలస్వామి దేవాలయానికి కేటాయి కేటాయించడం జరిగింది. ఇది వేణుగోపాలస్వామి దేవాలయం. ఈ దేవాలయంలో శుభ్రపరుస్తున్నారు. హిందూ జాగృతం మన గుడి మన బాధ్యత కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మొదటి వారం ఈ దేవాలయం నుంచే ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు హిందూ జాగృతం సభ్యుల ఉత్సాహంతో పద్దెనిమిది వారాలు పూర్తి చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం అయినది.
పద్దెనిమిది వారాలుగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన గుడి మన బాధ్యత కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేస్తున్నటువంటి హిందూ జాగృతం సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నట్టు పోషకులకు, సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వేణుగోపాల స్వామి దేవాలయం నుండి పెబ్బేరు దినదినాభివృద్ధి చెందుతుంది. పెబ్బేరు పట్టణం అభివృద్ధి చెందడానికి ముఖ్య పాత్ర పోషిస్తున్నది ఈ దేవాలయం. ఈ దేవాలయం యొక్క భూమి వలనే పెబ్బేరులో సంత సజావుగా జరుగుతున్నది. ఈ సంత వలన ఎంతోమంది జీవనోపాధి కొనసాగిస్తున్నారు. ఈ సంత వలనే పెబ్బేరు మున్సిపాలిటీకి సంవత్సరానికి మూడు కోట్ల యాభై లక్షల ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఈ ఆదాయం వల్లనే పెబ్బేరు దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయం పెబ్బేరు అభివృద్ధి చెందడానికి ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ దేవాలయం నుంచి ప్రారంభించబడిన మన గుడి మన బాధ్యత కార్యక్రమం ఎన్నో వారాలుగా విజయవంతం అవుతూ వస్తుంది. ఇక ముందు కూడా హిందువుల ఐక్యతతో ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి హిందూ సభ్యునికి ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే వారం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతూ జై హింద్, జై భారత్, జై హింద్.